హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజైతే నేను ఇట్లా బెల్ హ్యాండ్స్ లాగా ట్రై చేద్దామని ఇట్లా పట్టి పెట్టి కుడుతున్నానండి. మా పాపది ఇదైతే మిగిలిన క్లాత్ అని చెప్పాను కదా, డ్రెస్ మెటీరియల్లో షార్ట్ వీడియోలో అయితే చేశాను. షార్ట్ వీడియో ఇది డ్రెస్లో మిగిలిన క్లాత్ అండి. దీంతో నేను ఇట్లా బెల్ హ్యాండ్స్ కుడదామనేసి నేను ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది బెల్ హ్యాండ్స్. చూడండి, ఇట్లా చిన్న చిన్న ఫీల్స్ కుట్టాలి, చిన్న చిన్న కుచ్చులు పెట్టామంటే ఇట్లా సెంటర్ దగ్గరకు వచ్చేటప్పటికి చిన్న చిన్న ఫిల్స్ పెట్టాలి. ఇటు సైడ్ అటు సైడ్ కొంచెం క్లాత్ అనేది ఇట్లా వదిలేయాలన్నమాట. చూడండి, ఈ విధంగా కుట్టుకోవాలి. చిన్న చిన్న కుచ్చులు పెట్టామంటే ఇట్లా సరిపోతుంది. ఇంకా మిగిలింది ప్లెయిన్ కుట్టేయాలండి. ఇట్లా ఈ విధంగా ప్లెయిన్ క్లాత్ కుట్టేస్తే ఇక్కడ వరకు మధ్యలో కుచ్చుళ్ళు వస్తాయన్నమాట. ఇటు సైడ్ అటు సైడ్ మనకు ప్లెయిన్ ఉండిపోతుంది. తర్వాత దీన్ని చిన్న పట్టీలాగా కింద నుంచి పైన క్లాత్ మడిచామంటే చూడండి, ఈ విధంగా ఒక ఒక ముక్కాలించి ఒక ముక్కాలించు ఇది ఉంటుందండి. ముక్కాలు ఇంచు మనం మడిచి పెట్టామంటే పట్టీకి కరెక్ట్గా దీనికి సరిపోతుంది. చూసేదానికి కూడా అందంగా ఉంటుంది. అలాగని పెద్దది దీనికన్నా చిన్నది పెట్టామంటే చూసేదానికి లుక్ ఉండదు. తర్వాత దీన్ని చిన్న చిన్నదిగా మడతేసాం కదా, తర్వాత చిన్న హ్యాండ్స్ హ్యాండ్స్ని ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర ఒక మార్క్ చేసుకుందాము. ఇట్లా క్రాస్గా కొంచెం కట్ చేసామంటే ఆర్మ్ హోమ్ కరెక్ట్గా వచ్చేస్తుంది. దీని తర్వాత మనము ఇప్పుడు మనం మెయిన్ ఉంటుంది కదా, మెయిన్ క్లాత్, మెయిన్ క్లాత్కి దీన్ని అటాచ్ చేద్దాము. ఫస్ట్ చివరి నుంచి ఈ విధంగా కుట్టుకొని వెళ్దాము. చివరి నుంచి కుట్టుకుంటా వచ్చామంటే కొంచెం మన షోల్డర్ ఒక టూ ఇంచెస్ ముందు నుంచి, షోల్డర్ దగ్గర నుంచి టూ ఇంచెస్ ముందుకి కుచ్చులు పెట్టుకోవాలి. చిన్న చిన్నవి మనము ముందుగానే పెట్టాం కదా, ముందుగా ఎలా పెట్టామో అలాగే ఇక్కడ కూడా పెట్టామంటే షోల్డర్ పై నుంచి ఇటు సైడ్ టూ ఇంచెస్, అటుపక్క రెండు ఇంచులు అయితే కుచ్చులు పెట్టుకోవాలి. మనం చూసుకుంటా పెట్టుకోవాలండి. ఇటు సైడ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేసి చూసుకొని ఆ క్లాత్ సరిపోయిందంటే ఆయన కరెక్ట్గా కుట్టు వేసుకునేయాలి. ఆడికి కరెక్ట్గా వచ్చేస్తుంది. అలాగే హ్యాండ్స్ జాయిన్ చేసేసాం కదా, తర్వాత ఈ రెండు కరెక్ట్గా అడ్జస్ట్ చేసి లాస్ట్ ఫైనల్ కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫైనల్ కుట్టు వేసిన తర్వాత హ్యాండ్స్ రివర్స్ తిప్పాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ డ్రెస్ ఫ్రాక్ అనేది మా క్లాత్ డ్రెస్ మెటీరియల్లో మిగిలిన క్లాత్ అండి. ఇదైతే డ్రెస్ మెటీరియల్ మనం డ్రెస్సెస్ కుడతాం కదా, ఆ మెటీరియల్లో మిగిలిన క్లాత్ నేను మా పాపకు ఫ్రాక్ కుట్టాను. ఫ్రాక్ నెక్స్ట్ వీడియోలో.